హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజైతే ఉదయాన్నే స్టార్ట్ చేశాను వీడియో అయితే. ఎందుకనో ఉదయాన్నే తీయాలనిపించింది అనమాట. ఇప్పుడు టైం అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్ అయింది. మా నందిని చదువుకోవడానికి లేచింది. మా నందినితో పాటు నేను కూడా లేచాను అనమాట. అంటే ప్రతిరోజు లేస్తాను నందినితో పాటు. ఇప్పుడు ఇంకా నందిని కూడా లేస్తుంది, నాతో పాటు నందిని లేస్తుంది అనమాట. నేనైతే రోజు లేస్తాను, ఫోర్ ఫోర్ థర్టీ కల్లా అయితే ఖచ్చితంగా లేస్తా. నేను ఫైవ్కి లేవటం అయితే ఎప్పుడో ఒకసారి అనమాట, చాలా తక్కువ. ఎవరికో ఒకరికి స్కూలు కాలేజీ లేకపోతే కొంచెం ఫైవ్కి లేస్తానేమో కానీ ఇద్దరుకుంటే మాత్రం ఫోర్ ఫోర్ థర్టీ కల్లా లేస్తాను అనమాట. నాకు ఇంక పని హడావిడికి చేయటం ఇష్టం ఉండదన్నమాట. ఒక అరగంట లేచినా సరే తొందరగా చే హడావిడికి కాకుండా స్లోగా నెమ్మదిగా చేసుకుంటాను అనమాట. ఒక ఐదు నిమిషాలు కూర్చున్నట్లాగా లేవగానే నిద్ర మంపు ఉంటుంది కదా, అట్లా ఒక ఐదు నిమిషాలు కూర్చొని పని స్టార్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడు మా నందిని అయితే చదువుకుంటుంది హాల్లో కూర్చొని. మా నందిని అయితే చాలా కష్టపడుతుంది. ఇంకా తర్వాత ఇంకంటే ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కదా, అందుకని చదువుకోవాలి తప్పదు కాబట్టి ఈ కొన్ని రోజులేగా అందుకని చదువుతుందన్నమాట. ఇప్పుడైతే చీకటిగా ఉంది బయట అయితే చాలా, ఇంకా చలి కూడా లేదు అస్సలు. వేడి స్టార్ట్ అయిపోయింది, సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది, బాగా వేడిగా ఉంటుందన్నమాట. మనకి సమ్మర్లో ఇంకా తొందరగా లేవాలనిపిస్తుంటుంది వేడికి. ఇప్పుడైతే ఇంకా పని అయితే స్టార్ట్ చేసుకుంటాను చిన్నగా, ఎందుకంటే ఫోర్ అయింది కాబట్టి ఇప్పుడే బండలు తుడవటం ఇవి చేస్తే అందరికి డిస్టర్బెన్స్ అయింది కాబట్టి కొంచెం వంట అది సంబంధించిన ఏమైనా చేసుకొని తర్వాత కసు ఊడుస్తాను అనమాట. మామూలుగా అయితే నాకు అసలు పొద్దున్నే లేవగానే ఫస్ట్ ఊడ్చి తుడవటం బాగా అలవాటు అనమాట. మరి ఫోర్ కంటే ఇంక అందరికి డిస్టర్బెన్స్ అయింది కదా, అందుకని కొంచెం పనులు ఉంటే చేసుకొని తర్వాత అది చేస్తాను అనమాట. మనకి ఇట్లాగా అదిగాక మనకి వంట చేసుకునేది ఏమైనా పనులు ఉంటే మనం వంట పొయ్యి మీద పెట్టేసుకొని ఊడ్చుకుంటే రెండు పనులు ఒకేసారి అయిపోతాయి అనమాట. ఇప్పుడు నేను బంగాళదుంప వేపుడు చేస్తున్నాను. దానికోసం ఇవి ఉడకబెట్టాలన్నమాట. బంగాళదుంప ఉడకబెట్టడానికి అది మనం పొయ్యి మీద పెట్టేసి కసు ఊడ్చిననుకో అవి ఉడుకుతుంటే ఒక పక్క ఒక పక్క మనం ఈ పని చేసుకోవచ్చు, రెండు పనులు అయిపోతాయి కాబట్టి ముందైతే ఇవి కడిగి శుభ్రంగా ముక్కలుగా కట్ చేసి పొయ్యి మీద పెట్టేస్తాను. ఇదైతే మట్టి ఉంటుంది కాబట్టి ఒక ఐదు నిమిషాలు నీళ్ళలో నానబెట్టేస్తా. మరీ ఎక్కువ నానబెట్టినా కూడా బా నైట్ అంతా నానబెడితే బాగుండదు కాబట్టి ఇప్పుడు వేసినాక ఒక ఐదు నిమిషాలు నానబెడితే సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఉడికిన తర్వాత మనం స్కిన్ తీసేస్తాం కదా, ఆ ఉడికేటప్పుడే మనకి డస్ట్ అనేది ఉండకుండా శుభ్రంగా కడిగేసి ఉడకబెడతాను అనమాట. నీళ్ళు బట్టి ఒక ఐదు నిమిషాలు బియ్యం అవి కడిగి ఇవన్నీ చేసేసరికల్లా నానిపోతాయి. అప్పుడు ముక్కలుగా కట్ చేసి ఉడకబెట్టేస్తాను అనమాట. చాలా బాగుంటుంది ఈ కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల బాక్స్లో కూడా మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడైతే నేను బియ్యం కూడా కడిగేస్తాను. పిల్లల వరకు ఇప్పుడు అన్నం వండేది, మేమైతే మధ్యాహ్నం వండుకుంటాం. ఇంకా ఇంకా తప్పదు కదా పిల్లలకి ఇంకా వేడి వేడి అన్నం పంపించడానికి ఛాన్స్ ఉండదు అనమాట. నందినికి ఉంటుంది కానీ వద్దంటది నందిని, వద్దులేమ్మ ఒక్కసారి నేనే తీసుకెళ్తా అంటది. మా కోమలికి అయితే ఛాన్స్ ఉండదు కాబట్టి ఉదయాన్నే వంట చేసి అయితే పెట్టేయాలి బాక్స్లో.
ఈ కర్రీ కోసం అయితే నేను టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకొని మనం ఎంత పని రెడీగా పెట్టుకొని తర్వాత కర్రీ చేసుకుంటాను అనమాట. బంగాళదుంప పొయ్యి మీద పెట్టేసి కాస్త ఉడుచుకొని అది ఉడికిన తర్వాత ఈ పని చేసేసుకుంటాను. కట్ చేసి పెట్టేస్తాను అనమాట. మనకు చాలా పని ఏంటంటే మనం చేసుకునే పని కూడా ఉదయం లేస్తే సరిపోద్ది అనమాట. తొందరగా లేస్తే సరిపోద్ది. ఆ పని కూడా కరెక్ట్గా చేసుకుంటే మనకు తొందరగా అయిపోద్ది అనమాట పని. ఇప్పుడు ఈ టమాటాలు, ఆనియన్ వలిసిన చెత్త అంతా ఉంటుంది కదా, ఇప్పుడు అన్నీ కట్ చేసి పెట్టేసుకొని కసు ఉడుచుకున్నాం అనుకో డబల్ పని ఉండదు అనమాట. రెండుసార్లు పని ఉడిచే పని ఉండదు. ఇట్లా కట్ చేసేసుకొని పెట్టేసుకుంటే పని తొందరగా అయిపోద్ది. ఇంకా అదే డబుల్ పనులు ఉండకుండా బాగుంటుంది అనమాట. నాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా పిల్లల్ని అసలు నాకు ఇంతవరకు లే లేటుగా పంపించలేదు నేను. కోమలి నందిని చిన్నప్పటి నుంచి అయినా స్కూల్కైనా కాలేజీ ఇప్పుడు కాలేజీకైనా ఒక్కరోజు కూడా లేటుగా పోయారని లేదనమాట. అసలు ఒక్కరోజు కూడా పోలేదు. అట్లాగా మనం ఎట్లా ఉంటామో పిల్లలు కూడా అట్లా ఉంటారు. మనమే ఆరు గంటలకు ఏడు గంటలకు అట్లా వేసిన ఉంటే పిల్లలు కూడా అంతే లేస్తారు. వాళ్ళకి ఇంకా అదే అలవాటు అవుతుంటుంది అనమాట. అట్లా చేయకూడదు పిల్లలు, మన పేరెంట్స్ని. మనం తొందరగా లేస్తే మనకి మనం చూసి వాళ్ళు కూడా నేర్చుకుంటుంటారు అనమాట. ఎందుకంటే ఇంక మనం పని చేసుకుంటే డిస్టర్బెన్స్ అవుతుంటుంది, వాళ్ళకి కూడా లేస్తారు ఖచ్చితంగా. రెండు రోజులు కష్టమైనా తర్వాత నుంచైనా లేస్తారనమాట. పిల్లలకి అట్లా నేర్పించకుండా లేటుగా లేవటం నేర్పించకుండా ముందు మనం లేచి తర్వాత పిల్లలు పిల్లలు నేర్చుకుంటారు అనమాట. ఎందుకంటే మనం త్వరగా పడు నైట్ కూడా త్వరగా పడుకోబెడితే పిల్లల్ని త్వరగా పడుకుంటారు, త్వరగా లేస్తారు అనమాట. అదేదో ఏడు గంటలకు ఆరు గంటలకు లేవటం గొప్ప అనుకుంటారు ఒక్కొక్కరు అయితే. నేను చాలామందిని చూశాను అట్లాగా. అది ఇంక అట్లా లేస్తారు. మళ్ళీ తర్వాత హడావిడి హడావిడి అనమాట. ఇంక అసలు ఎంత టెన్షన్ పడుతుంటారు, లేట్ అవుతుంది లేట్ అవుతుందని. ఆ టెన్షన్ పడే బదులు ఒక అరగంట ముందు లేస్తే ఏమైంది అనిపిస్తుంది నాకైతే. లేవటం లేవటం లేవరు, మళ్ళీ అప్పుడు హడావిడి హడావిడి చేస్తుంటారు అనమాట. టెన్షన్ టెన్షన్ పడి నాకు అస్సలు నచ్చదు అట్లాగా. అంటే నాది చెప్తున్నా, వేరే వాళ్ళదని కాదు. నాకు అట్లా నచ్చదు ఫస్ట్ నుంచి కూడా. కొంచెం అరగంట ముందు లేసైనా సరే పిల్లలకి నెమ్మదిగా అన్నీ చేసి పెట్టేసి నెమ్మదిగా పోవాలి. అంతే హడావిడి పడుకుంటే టెన్షన్ టెన్షన్ పడుకుంటే వెళ్ళటం కాదు. అసలు అట్లా ఎప్పుడు జరగలేదు ఇంతవరకు. కోమలి నందిని కూడా ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదన్నమాట. అసలు ఉదయాన్నే లెమ్మనంగా వెంటనే లేస్తారు, రెడీ అవుతుంటారు, వెళ్తారనమాట. అసలు ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. మనం ఎలా ఉంటా ఎలా ఉంటామో పిల్లలు కూడా అంతే ఉంటారులేండి. మనం ఎట్లా పెంచితే అట్లా పెరుగుతారు పిల్లలు కూడా అంతే. నేను ఉదయం నేను లేచి వాళ్ళు లేపుతా కాబట్టి వాళ్ళకి అది అలవాటు అయిందనమాట. ముందు మనం లేవకుండా వాళ్ళు లేవరు కదా ఎప్పుడైనా, అదనమాట. ఇప్పుడైతే ఇవైతే ఒక ఐదు నిమిషాలు నానబెట్టేసాను కాబట్టి మొత్తం డస్ట్ శుభ్రంగా ఇదంతా భద్రం. మనం పైన స్కిన్ తీసినా సరే ఇట్లాగా శుభ్రంగా కడుక్కుంటేనే బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఇవి పారబోసి వాటరు మళ్ళీ ముక్కలుగా కట్ చేసి మళ్ళీ వాటర్ మళ్ళీ కడుగుతాను అనమాట. ఒకసారి కడిగి పొయ్యి మీద పెట్టేస్తాను. ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి ఆలుగడ్డకి ఎప్పుడైనా.
ఇప్పుడు సగం నాకు సగం పని ఇప్పుడే అయిపోయిందనమాట. బియ్యం కడిగి పెట్టేసుకున్నాను. ఇవి ఇవి పొయ్యి మీద పెట్టేస్తా. ఇప్పుడు పెట్టేసిన తర్వాత కాస్త ఊడుస్తాను అనమాట. ఇది ఇటు ఆలుగడ్డ ఉడుకుతుంటుంది, కాస్త ఊడ్చుకుంటారు, రెండు పనులు అయిపోతాయి అనమాట. కానీ మనం అట్లాగా చేసుకుంటుంటే ఐడియాతోటి మనం తొందరగా లేవటమే ముఖ్యం కాదు, పని కూడా తొందరగా టైంకి చేసుకోవటం ఇంపార్టెంట్ కాబట్టి ఇవైతే కట్ చేసేసుకొని చూడండి తెల్లగా వచ్చాయి, మట్టి శుభ్రంగా పోయిందనమాట. ఇప్పుడు కట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కడుగుతా బంగాళదుంప అయితే. పిల్లలకి ఇంక ఈ కొన్ని రోజులు వన్ మంత్ కూడా లేవన్నమాట ఎగ్జామ్స్. మా కోమలికి అయితే ట్వెల్వ్ డేస్ ఏమన్నా ఉన్నాయి అనుకుంటా. సిక్స్ నుంచి మా కోమలికి సిక్స్ నుంచి కాబట్టి ఎక్కువ రోజులు కూడా లేదు. మా కోమలి కొంచెం లేటుగా లేస్తుందిలేండి, ఎందుకంటే నందిని అంత తొందరగా లేవట్లేదు. ఎందుకంటే ఇంకా నైట్ చదువుకుంటుంది కొంచెం ఎక్కువసేపు, అదిగాక ఇంకా అలసిపోయి వస్తుంది, జర్నీ చేస్తుంది కదా రోజు చేస్తుంది కాబట్టి కొంచెం కోమలిని కొంచెం లేటుగా లేపుతున్నా. లేటుగా అంటే మరీ లేటుగా ఏం లేపను, ఒక గంట ఫైవ్కి అట్లా లేపుతున్నా అనమాట. నందిని మాత్రం ఫోర్కి లేస్తుంది. నందిని ఇష్టంతో లేస్తుంది. ఇంకా నందిని అయితే త్రీకి లేపమంటుంది. మరి ఇంకా పిల్లలకి నిద్ర కూడా ఉండాలి కదా, ఇంపార్టెంటే కదా. త్రీకి లేపమని ఎప్పటి నుంచో అంటుంది పాపం నందిని అయితే. దీనికే పాపం అసలు ఒకసారి చూస్తుంటే పాపం అనిపిస్తుంది అనమాట. నిద్ర కళ్ళల్లో ఇట్లా అనిపిస్తుంటుంది, ఊగుతుంటుంది, అయినా చదువుతూనే ఉంటుంది. అలాగే మరీ త్రీ కంటే మళ్ళీ చదువుకునే వాళ్ళకి నిద్ర కూడా కొంచెం ఉంటేనే బాగుంటుంది కదా, కొంచెం ఫ్రెష్గా మైండ్ ఫ్రెష్గా కూడా ఉంటుంది. అందుకే నేను నైట్ పూట త్వరగా పడుకోబెడతాను పిల్లల్ని. ఫస్ట్ నుంచి కూడా తొమ్మిది గంటలకల్లా మా పిల్లలు అయితే పడుకుంటారు నైటు. అందుకని నిద్ర సరిపో అట్లా పడుకుంటే కొంచెం నిద్ర సరిపోద్ది అనమాట. అందుకని ఉదయం నైట్ అయితే త్వరగా పడుకుంటారు, ఉదయాన్నే త్వరగా లేస్తారు. అది ఇప్పుడైతే ఆలుగడ్డ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇప్పుడు కాస్త ఊడ్చి చేస్తాక బియ్యం కూడా గడి పెట్టేశాను, ఇవి కట్ చేసి పెట్టేశాను. ఈరోజు నేను పిల్లలకి చపాతీ చేస్తున్నా. మెయిన్ ఏంటంటే నేను ఏం చేస్తాను అంటే అన్నానికి టిఫిన్కి సెట్ అయ్యేటట్టు కర్రీ చేస్తాను అనమాట. ఏ మనం మనం రేపు ఏ టిఫిన్ చేసుకుంటామో దానికి సెట్ అయ్యేటట్టు కర్రీ అయితే ప్రిపేర్ అనుకోవాలన్నమాట. అనుకుంటే పని తక్కువ ఉంటుంది మనకి, పని తక్కువ ఉంటుంది. ఇంకా ఎన్ని ఎన్ని కర్రీలు చేసే పని కూడా ఉండదు కాబట్టి ఇప్పుడు చపాతీ చేస్తున్నా కాబట్టి ఆలుగడ్డ చేసా చేసాను అనమాట. రెండిట్లకు సెట్ అయ్యిద్ది ఇది అట్లాగనమాట. నేను దోశ చేసినప్పుడు ఒక్కోసారి పప్పు కూడా చేస్తా. కోమలి వాళ్ళకి దోశలో పప్పు చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా చట్నీ పల్లి చట్నీ పప్పు ఇవన్నీ చేసే బదులు పప్పు ఒకటే చేస్తాను. అట్లా తింటారు కోమలికి నందినికి. మా ఇంట్లో అందరికీ పప్పు దోశలో బాగానే తింటాం అట్లాగనమాట. ఈ ఇలాంటివి చేసినప్పుడు చపాతీ చేసినప్పుడు మాత్రం కర్రీస్ చేస్తా ఏమన్నా, ఆలుగడ్డ కర్రీ కానీ చిక్కుడుకాయ కర్రీ కానీ అలాంటివి అనమాట. కాలీఫ్లవర్ టమాటా కర్రీ కానీ అట్లాగా ఇట్లా సెట్ అయ్యేటట్టు చేసుకుంటే, ఇంక ఇడ్లీ ఒక్కటి చేసినప్పుడు మాత్రం చట్నీ చేయాల్సింది, ఇడ్లీకి కర్రీస్ సెట్ కావు కాబట్టి అట్లా అనమాట. అప్పటికి ఒక్కోసారి సాంబార్ చేస్తా కాబట్టి చేస్తా కానీ తక్కువ అనమాట. అది ఇప్పుడైతే ఇల్లు అంతా శుభ్రం శుభ్రంగా సర్దుకుంటున్నాను, కసువుడవాలి కదా ముందు ఇదంతా సర్దుకొని ఈ బండ శుభ్రంగా కడిగేసి పని స్టార్ట్ చేసుకుంటా.
ఇవాళ శుక్రవారం కాబట్టి, ఫ్రైడే కాబట్టి పూజ చేయాలి. అంటే రోజు చేస్తాం. ఈరోజైతే ఫ్రైడే, సాటర్డే, మండే నేనే ఎక్కువ చేస్తాను. తర్వాత రోజుల్లో మా వారికి కానీ ఒక్కోసారి కోమలి కూడా చేస్తుంది. కోమలి ఎందుకంటే స్నా ఉదయాన్నే స్నానం చేస్తుంది కాబట్టి ఒకసారి పూజ చేయమంటే దీపం వెలిగి దీపం అయితే వెలిగిస్తుంది. ఇంకా మామూలుగానే నేనైతే ఇంకా ఫ్రైడే, సాటర్డే, మండే అయితే నేనే కంపల్సరీ చేస్తాను అనమాట. ఇప్పుడైతే కసు ఊడ్చుకుంటాను. ఇంకా శుభ్రంగా పని స్టార్ట్ అయింది అనమాట. ఇప్పటి నుంచి ఇక ఊడ్చుకొని పా పాసికసు అంతా ఊడ్చుకొని తుడిచి ఇది సరిపోద్ది. ఇప్పుడైతే టైం అయితే ఫోర్ థర్టీ అయిపోయింది, దాటిపోయింది, ఫైవ్ కావచ్చిందనమాట. నేను ఈ లోపల కసు ఊడ్చి శుభ్రంగా, ఈ లోపల నాకు ఆలుగడ్డ ఉడికింది, అన్నం వండేసాను. తర్వాత స్నానం చేసి పూజ కూడా చేసుకున్నాను అనమాట. తొందరగా అయింది. మనకి అనుకుంటాం కానీ ఒక్క అరగంట కూడా మనకి ఒక్క అరగంటలోనే చాలా పని అయిపోద్ది. మనం చాలా అనుకుంటాం ఆ అరగంటలో ఏమైద్దిలే, ఒక అరగంట పడుకొని లేద్దాం అనుకుంటాం, కానీ కాదు, ఫోర్ థర్టీకి లేచినా సరే ఎంత పని మనకి సేవ్ అయిద్దంటే చాలా తొందరగా అయిపోయినట్టు అయినట్టు అనిపిస్తుంది అనమాట పని అనేది. అందుకని మనం కొంచెం తొందరగా లేస్తే ఏం కాదు. కుదిరితే ఒక మధ్యాహ్నం ఒక పది ఒక అరగంట గంట పడుకుంటే సరిపోతుంది. అలానే పిల్లల్ని ఇబ్బంది పెట్టకూడదు కదా, తొందర తొందరగా లేపటం వాళ్ళని త్వర త్వరగా. కానీ మన మళ్ళీ మనమే అరుస్తాం, లేట్ అయిందంటే పిల్లల్ని మనమే అరుస్తాం, మనం లే మనమే లేటుగా లేస్తాం, మనమే మనం తప్పు చేసి పిల్లల్ని అరుస్తాం అనమాట. పిల్లలు తొందరగా కాండి కాండి త్వరగా రెడీ అవ్వండి అని మనమే అరుస్తాం మళ్ళీ పిల్లల్ని. అందుకని అట్లా కాకుండా మనమే ఒక అరగంట ముందు లేస్తే పిల్లలు కూడా ఒక అరగంట ముందే లేస్తారు. ఇది మాత్రం ఖచ్చితంగా ఇట్లా చేస్తే పిల్లలు ఎప్పుడు లేటుగా వెళ్ళరనమాట. స్కూల్కి, కాలేజీకైనా ఎక్కడికైనా ఎక్కడికైనా సరే మా మా వారి ఆఫీస్కైనా ఎప్పుడు లేటుగానే గారనమాట. కరెక్ట్ టైంకి వెళ్తారు ఎప్పుడు. అంటే మనం ఇంకా త్వరగా లేచి ఇవి చేస్తుంటే ఇంకెందుకు లేట్ అయింది చెప్పండి, అట్లా అనమాట. ఇప్పుడైతే నేను కసు ఊడ్చి బండలు తుడిచేసి స్నానం చేసి పూజ కూడా పూజ చేస్తున్నాను. అవన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకొని, ఈరోజు ఫ్రైడే కాబట్టి ఆ సామాన్ ఏం కడగను అనమాట. శుక్రవారం రోజు ఏం కడగకూడదు కదా పూజ సామాన్లు, ఏం కడగకుండా కాకపోతే శుభ్రంగా క్లీన్ చేస్తాను అనమాట క్లాత్ తోటి అంతా. తర్వాత నేను పూజ కూడా చేసేసుకున్నాను. ఇంకెక్కువ తీయలేదులేండి వీడియో అయితే. ఇంకా కోమ్ నందిని అయితే చదువుకుంటుంది పక్కన, అందుకని ఇంక పూజ చేసేసుకున్నాను. ఇప్పుడైతే కర్రీ ఇవి చేస్తాను, చపాతీ కర్రీ. ఈ లోపల మా కోమలి కూడా లేచింది, మా కోమలి కూడా రెడీ అవుతుంది. మా కోమలి రెడీ అయిపోయిన తర్వాత మా నందిని స్నానం చేస్తుంది అనమాట. ఇంకా ఎక్కువ కొంచెం చదువుకున్నట్టు ఉంటుంది కదా, స్నానం చేస్తే మళ్ళీ ఇంక చదవబుద్ధి కదని చేయదు, కొంచెం లేటుగా చేస్తుంది అనమాట. అన్నం అయితే ఉడికింది, బంగాళదుంప కూడా ఉడికిపోయింది, పక్కన పెట్టేశాను. చపాతీ నేను ఇద్దరికే కదని కొంచెమే కలిపాను అనమాట పిండి, ఎందుకంటే మాకు నైట్ మిగిలిన రైస్ ఉంది, ఆ రైసు కారపన్నం కానీ జీరా రైస్ కానీ చేస్తాను అనమాట. తర్వాత పిల్లలకు మాత్రం చపాతీ చేస్తున్నాను.
పిల్లలు ఇంకా ఎక్కువ మా కోమలి తిందనమాట. నైట్ మిగిలిన నైట్ మిగిలిన అన్నం అని కాదు, వేడి అన్నమైనా సరే ఉదయాన్నే తిందు అసలు మా కోమలి. టిఫిన్ తినాల్సిందే. ఒకవేళ అన్నం అయిందనుకో ఆ రోజు ఏదో ఒక వంక చెప్పిద్ది, నాకు అరగలేదు తినబుద్ధి కావట్లేదని వంక చెప్పిద్ది అనమాట. అందుకని ఇంకా వాళ్ళ కోసమని టిఫినే చేస్తా ఎక్కువ శాతం. ఆమెకి ఇష్టమైనది ఏదన్నా ఉంటే తింటుంది, కానీ చికెను అలాంటివి ఉంటే తింటుంది ఆ రోజు, కానీ మామూలుగా అయితే తిందనమాట. సర్లే ఇంకా అది వాళ్ళ ఇష్టం కదా అనేసి నేను ఇంక టిఫినే చేస్తాను. ఎక్కువ అలవాటు అయిపోయింది టిఫిను. అన్నం కూడా తినబుద్ధి కావట్లే మాకేనంతే. రెండు పూట్ల అన్నం అంటే మూ అంటే నైట్ ఒక్కోసారి చపాతీ ఏదో ఒకటి చేసుకుంటాం, కానీ ఉదయం మధ్యాహ్నం అన్నం అంటే అస్సలు తినబుద్ధి కావట్లేదు అనమాట. మాకు కూడా అంతే ఉంది, అలవాటు అయిపోయింది అనమాట టిఫిన్. అట్లాగా ఏదో ఒక టిఫిన్ తింటేనే బాగుంటుంది అనిపిస్తుంది, కొంచెం లైట్గా ఉంటుంది అనమాట. మరి అన్నం అంటే హెవీగానే ఉంటుంది నిజం చెప్పాలంటే. ఇప్పుడైతే చపాతీ అయితే చేస్తున్నాను. పిల్లలకి చపాతీ ఇష్టమేలండి. ఒక్కొక్కరు ఉదయాన్నే చపాతీ అంటే ఇది కూడా హెవీ అనిపిస్తుంది, కానీ రెండు తినేది రెండే కాబట్టి ఏముండదు, హెవీగా ఉండదు. అది కాక కాలేజీకి స్కూల్కి పోయి మధ్యాహ్నం కల్లా ఆకలేస్తుందంట భలే. ఇంకా స్నాక్స్ ఏమైనా తీసుకోమంటే కోమలి నంది ఇద్దరు తీసుకోరు ఎందుకో కానీ స్నాక్స్ ఫస్ట్ నుంచి కూడా. అన్నం తినడానికే టైం సరిపోవట్లేదు, ఇంకా స్నాక్స్ ఎక్కడ తింటామమ్మా అంటారు అనమాట. అన్నమే ఇంకా అన్నం కూడా కొంచెం పెట్టుకుంటారు, ఎక్కువ తీసుకెళ్ళరు అసలు. అయినా పిల్లలు అనుకుంటాం కానీ వాళ్ళకి ఆకలేస్తే వాళ్ళే చెప్తారు కాబట్టి ఇబ్బంది పెట్టొద్దు అనమాట. ఎక్కువ అంత తిని ఇంత తిని ఇబ్బంది పెట్టకూడదు పిల్లల్ని ఎప్పుడైనా. పిల్లలు మనకి యాక్టివ్గా ఉంటున్నారా లేదన్నది ఇంపార్టెంట్ అనమాట. లావుగా ఉన్నారా సన్నగా ఉన్నారా అన్నది కాదు, సన్నగా ఉన్న పిల్లలు ఒక్కొక్కరు యాక్టివ్గా ఉంటే చాలు. అది ఒక్కొక్కరికి బాడీ తీరుంటుంది అనమాట. ఎంత తిన్నా లావుగారు, అంతేగాని వాళ్ళు ఏదో ఇంకా లావు కట్టలేదు కదా ఏదో తింటలేదని కాదు అర్థం. వాళ్ళకి ఎంత నచ్చితే అంత తింటారు అంతే. ఒక్కొక్కళ్ళేమో ఎక్కువ తింటుంటారు, ఒక్కొక్కరు తినపోయినా కూడా లావు అయిపోతుంటారు. ఒక్కొక్కరు ఎంత తిన్నా లావుగారు. అలా అని వాళ్ళు తింటలేదు వీళ్ళు తింటున్నారని కాదు అర్థం, వాళ్ళు మంచి ఫుడ్ తింటున్నారు వీళ్ళు తింటలేదని కూడా కాదు, బాడీ తీరు ఉంటుంది అంతే. అసలు ఎందుకులేండి ఆడపిల్లల ఒళ్ళు అసలు. మా కోమలి నందినికైతే నాకైతే ఒళ్ళు రావద్దని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడే అంతంత లావు అయితే రేపు పెళ్ళిళ్ళు అయితే ఇంకా లావు అయిపోతారు. ఇప్పుడున్న పరిస్థితులు అంతే ఉన్నాయి కదా, వెంటనే లావు అయిపోతున్నారు అనమాట. అందుకని నాకు ఇష్టం ఉండదు. ఏమైనా అనుకొని బక్కగా ఉంటేనే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు లావైన వాళ్ళు ఏం బక్కగా కావాలనుకుంటుంటారు ఎక్కువ శాతం, అది కాలేక గుల్లవుతుంటారు అనమాట. అలాంటిది మనకు పిల్లలకి ఎందుకు ఇప్పుడే ఒళ్ళు ఒళ్ళు లేకపోతే కొంచెం చిన్నగా అనిపిస్తారు పిల్లలు, బాగుంటారు అనమాట. అదే లావు అయ్యి ఇట్లా ఉంటే మరీ అసలు బాగుండదు అనమాట, నాకు నచ్చదు. మనమే ఒళ్ళు ఎలా తగ్గించుకోవాలని అర్థం కావట్లేదంటే మళ్ళీ పిల్లలకి ఎందుకు. కోమలి నందిని అయితే యాక్టివ్గా ఉంటారు చాలు. వాళ్ళు కొంచెం తిన్నా సరే వాళ్ళకి ఇష్టం ఎంత ఇష్టం ఎంత ఇష్టం అంతే తింటారు అనమాట. అది మనం కొంచెం అనుకుంటాం కానీ వాళ్ళకి అది సరిపోయినప్పుడు మనం ఏం చేయలేం కదా అదనమాట. అంతే కొంచెం తీసుకెళ్తారు బాక్స్లో, అదే అదే తినేసరికి వాళ్ళకి సరిపోద్ది అనమాట. అట్లాగా ఇంకా బంగాళదుంపలు అయితే పైన స్కిన్ అంతా ఒలిసేస్తున్నాను. పైన స్కిన్ అంతా శుభ్రంగా తీసేసి ముక్కలుగా కట్ చేసుకుంటాను అనమాట. కర్రీ బాగుంటుంది, బాక్స్లో చాలా బాగుంటుంది. కర్రీకి రసం కానీ పప్పుచారు ఇలాంటి చారు ఉంటే బాగుంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది రెండు రెండిట్ల కాంబినేషన్ అయితే. ఇప్పుడైతే ఇంక కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఇంకా చపాతీ చేశాను కదా, అదే కళాయిలో ఇంకా కర్రీ కూడా చేస్తున్నా. ముందైతే తాలింపు పెట్టేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అన్నీ బాగా మగ్గనివ్వాలన్నమాట. మంచిగా మగ్గాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ ఎప్పుడైనా సరే సగం సగం మగ్గకూడదు అనమాట. బాగా మంచి బ్రౌన్ కలర్ వస్తే టేస్ట్ బాగుంటుంది కర్రీకి. అన్నిట్లకు కాదు, కొన్ని కొన్ని కర్రీస్కి అంతే అట్లా ఉంటేనే బాగుంటుంది అనమాట. దీనికి మంచిగా ఫ్రై అవ్వాలి, మంచి కలర్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. రెడ్గా ఫ్రై అవ్వాలి ఆనియన్స్ ఎప్పుడైనా. టమాటా కూడా మనకి స్మాష్ అయిపోవాలన్నమాట. టమాటా వేసిన వేయనట్టు ఉండాలన్నమాట, అట్లా ఉండాలి, వేసినట్టు తెలియకూడదు. అప్పుడే చాలా బాగుంటుంది దీనికైతే. తర్వాత అయితే ఈ ఆలుగడ్డ ముక్కలు అయితే వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ ముందు వేసేసాను అనమాట. మనకేంటంటే ఇప్పుడు వేసినాం అనుకోండి మొత్తం కొంచెం ఎక్కువసేపు మిక్స్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మగ్గాలి కాబట్టి కారం. అందుకని ముందే వేసుకున్నాం అంటే మగ్గిపోద్ది కారం. మనం వెంటనే వేసుకొని కొంచెం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది అనమాట, పచ్చివాసన ఉండదు. అందుకని ముందే ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకొని మిక్స్ చేసుకుంటే వెంటనే మనకు మిక్స్ అయిపోద్ది, వెంటనే కర్రీ అయిపోద్ది అనమాట. మనకి టైం ఇంకా ఎక్కువ తీసుకోదు. బంగాళదుంప వేపుడైతే రెడీ అయిపోయింది. ఇంకా చపాతీ కూడా చేసేసా కాబట్టి అన్నం రైస్ ఉడికిపోయింది, పని అంతా అయిపోయినట్టే అనమాట. ఇంకా నందినికి జడేసి జడేస్తే నాకు నా పిల్లలతో పని అయిపోద్ది. ఇంకా వాళ్ళు రెడీ అవుతున్నారు, వాళ్ళు కూడా ఇంకా చిన్నపిల్లలు కాదు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళందరికీ వాళ్ళే రెడీ అవుతారు. నందినికి ఒక్కదానికి మాత్రం జడేయాలి, కోమలి అయితే ఇంకా ఆమె వేసుకుంటుందని. ఇది ఈరోజు బంగాళదుంప వేపుడు అనమాట. ఫ్రై కాదు, ఫ్రై వేరు ఉంటుంది, వేపుడు వేరు ఉంటుంది. ఫ్రై అంటే మనకి ముందే పచ్చి కట్ చేసి నూనెలో ఫ్రై చేయటం, అది ఫ్రై అనమాట. ఇది వేపుడు. రైస్ వేడివేడిగా రైస్ చపాతీ చేసేసాను. ఇవన్నమాట ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్లోకి లంచ్ లంచ్ బాక్స్లోకి తినడానికి రెండు అనమాట. టిఫిన్కి లంచ్ బాక్స్కి రెడీ అయిపోయాయి. మనకి పని ఏముందంటే పని పెద్ద అనిపించదు అసలు. నాకైతే హాయిగా ప్రశాంతంగా చేసుకుంటా. ఒక అరగంట ముందు లేసిన నాకు హాయిగా అనిపిస్తుంది అనమాట. మా నందిని అయితే స్నానం చేసి వచ్చింది. మా కోమలి ఆల్రెడీ స్నానం చేసింది, టిఫిన్ కూడా చేసింది మా కోమలి. మా కోమలి ముందు వెళ్ళిద్ది, తర్వాత నందిని వెళ్ళిద్ది అనమాట. కోమలి సెవెన్ నుంచి సెవెన్ ఫిఫ్టీన్ లోపల వెళ్ళిద్ది, రెడీ అయింది దాన్ని బట్టి అనమాట. కోమలి అయితే రెడీ అయిపోయింది. ఇక నందిని అయితే స్నానం చేసి వచ్చింది. చూడండి టవళ్ళు స్నానం చేసి వస్తారు, ఇంకా అక్కడ వేస్తారు అనమాట టవల్. అదే చూపిస్తున్నా, నందిని అడ్డంగా వస్తుంది టవల్కి కనిపించకుండాని, కనిపించింది లేవని చెప్పి అనమాట. ఇప్పుడైతే ఆ లంచ్ బాక్స్కి అయితే కడుతున్నా. కోమలి రెడీ అయిపోయింది, ఇంకా వెళ్ళాలి త్వరగా కట్టమంటేను కట్టేస్తున్నాను అనమాట. నేను ఇంకా ఒక ఒక ప్లేట్లో పెట్టి రైస్ ఇట్లాగా ఏం చేయను, ఎందుకంటే ఇంక మనం కట్టేది మన పిల్లలు తింటే మధ్యాహ్నం తింటారు కాబట్టి మరీ చల్లార్చినా కూడా బాగుండదు అనిపిస్తుంది నాకు. ఇట్లా కట్టినా కూడా మనకు పాడైపోదు రైస్ ఏమి, వేడివేడిగా అయినా ఏం కాదు. నేను వండింది కొంచెం లే తొందరగా ఉండే కాబట్టి గిన్నెలోనే కొంచెం చల్లారిపోయింది. అందుకని నేను ప్లేట్లో పెట్టి మళ్ళీ ఆ ప్లేట్లో దీంట్లో పెట్టి ఏం చేయను అనమాట. చూడండి, పెడుతుంటే మనందిని ఒకవైపు నుంచి మనందిని వీడియో తీస్తుంది. ఇది ఈ వీడియో అయితే చాలు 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 అంటుంది అనమాట. ఒక పై నేను పెడుతుంటేనే అసలు చాలు ఇంకొద్దు వద్దు ఎక్కువ పెడుతున్నా అంటుంది. ఇదే తింటారు వాళ్ళు. ఇప్పుడు పెట్టేది కూడా అసలు వద్దన్నది, అరిసా అనమాట. అసలే ఇంకా లేటుగా వస్తున్నావు, స్నాక్స్ తీసుకెళ్ళవు, ఇది కూడా తినకపోతే ఎట్లా అని అన్నా అనమాట. ఇవాళ మా కోమలి లేదు బాక్స్ కాడ. మా కోమలి ఉంటే ఓ ఎందుకు అంత పెడుతున్నావు వద్దు వద్దు అంటుంది అనమాట. మా కోమలి ఇంకా రెడీ అవుతుంది కాబట్టి చూడలేదు, లేకపోతే చూస్తే అంత పెట్టనివ్వదు, కొంచెమే పెట్టనేస్తుంది అనమాట. కొంచెమే తింటారు ఇద్దరు అంతే, వాళ్ళ ఇష్టం లేండి, మనం ఇబ్బంది పెట్టకూడదు కదా తినే విషయంలో. వాళ్ళు తినాలనుకుంటే తింటారు, ఎందుకంటే వాళ్ళకి బయట పరాయిలు అంటే అనుకుంటారు కానీ అట్లాగే ఉండదు కాబట్టి మనం వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి కొంచెం పెడతాను, ఎక్కువ పెట్టను. వాళ్ళు ఎంత పెట్టమంటే అంత పెడతాను అనమాట, అంతే. బాక్సులు అయితే బాక్సులు కూడా రెడీ అయిపోయాయి. ఈ మధ్య కోమలి కోమలికి నేను ఎక్కువ కోమలికి నందినికి ఇద్దరికి కర్రీలు చేసి పెడతాను. అంతకుముందు ఫ్రైడ్ రైస్లు తీసుకెళ్ళే వాళ్ళు ఎక్కువ ఎక్కువ శాతం బె బెండకాయ రైస్ కానీ గోంగూర రైస్ కానీ ఇవి తీసుకెళ్ళే వాళ్ళు అనమాట. ఈ మధ్య ఎందుకని కర్రీసే పెట్టమంటున్నారు. సరే ఇంక వాళ్ళకి ఎట్లా ఇష్టమైతే అట్లా పెడితే బెటర్ కదా. నిజం చెప్పాలంటే నాకు ఇట్లాగే ఈజీ, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు కర్రీ చేసా అంటే ఇంక అందరికీ సరిపడ సరిపడ చేస్తా. అదే మళ్ళీ వాళ్ళకి ఫ్రైడ్ రైస్లు అనుకోండి, సపరేట్ ఫ్రైడ్ రైస్ చేయాలి, మళ్ళీ కర్రీ చేయాలన్నమాట. మాకు ఇంట్లోకి రెండు పనులు అవుతాయి కదా. ఇప్పుడైతే ఏంటి అందరికీ ఒకే కర్రీ చేసేస్తాను అనమాట. నాకు నాకు పని అయిపోద్ది, కొంచెం ఆయిల్ ఖర్చులు ఇవన్నీ తగ్గుతాయి అనమాట, తగ్గుతాయి కదా అదే అదే ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి ఫ్రైడ్ రైస్ అంటే ఎక్స్ట్రా ఆయిలే కదా అదనమాట. ఇప్పుడైతే కర్రీ మిగిలింది, ఇది మాకు మధ్యాహ్నానికి సరిపోద్ది కర్రీ. ఇద్దరికి ఏదన్నా చారు కానీ రసం కానీ ఏదన్నా పెడితే సూపర్ ఉంటుంది అనమాట దాంట్లో కాంబినేషను. మా నందినికి అయితే చేస్తున్నాం. మా వారు కూడా ఆఫీస్ నుంచి వచ్చారు, నైట్ షిఫ్ట్ వెళ్ళారనమాట, వచ్చారు. ఎందుకో ఏదో జోక్ చేస్తే నవ్వు నవ్వుతున్నాం అనమాట అందరం, దేని గురించో. మా నందినికి ఇంక మా నందినికి ఒక్కదానికి ఉంది జడేయటం, మా కోమలికి అయితే పని తప్పిపోయింది నాకు జడేయటం అయితే. అప్పుడంత అంతకుముందు ఇద్దరికి ఉన్నప్పుడైతే ఒక గంట టైం పట్టేది, ఎందుకంటే జుట్టు కూడా కొంచెం పెద్ద జుట్టు ఇద్దరికి, కొంచెం ఆ చిక్కు రోజు పడిద్ది మా కోమలికి ఎందుకు కానీ ఆ చిక్కు తీసి జడేసరికి వన్ అవర్ అయిద్ది అటు ఇటు టైం అయితే. మా నందిని అయితే తింటుంది, మా కోమలి అయితే కాలేజీకి అయితే స్టార్ట్ అయిపోయింది రెడీ అయ్యి. ఇప్పుడు సెవెన్ అయితే సెవెన్ ఫిఫ్టీ సారీ టైం అయితే సెవెన్ ఫిఫ్టీ అయింది.
మా కోమలి అయితే ఇంకా కోమలికి ఏంటంటే ఎయిట్ థర్టీ కల్లా కాలేజీకి వెళ్ళిద్ది. కోమలి కాలేజీలో కోమలి ఎంత ఒక్కరోజు కూడా లేట్కి వెళ్ళలేదనమాట. వాళ్ళు వాళ్ళ సార్లు అంటారు అనమాట, వాళ్ళ మేడం వాళ్ళు వాళ్ళు అంటారు కోమలి ఎప్పుడు లేట్గా రాదంటారు అనమాట. అట్లా ఉంటుంది కోమలి అయినా నందిని అయినా అంటారు, డైరెక్ట్గా అంటారు. అసలు కోమలి ఎంత అంత దూరం నుంచి వస్తుంది కానీ ఒక్కరోజు కూడా లేట్గా రాదని డైరెక్ట్గా మాతో. కోమలి అయితే ఇంక వెళ్తుంది కాలేజీకి. కోమలి పాపం ఆర్టీసీ బస్సు కాబట్టి చాలా ఇబ్బంది. బస్సు బస్సులు కూడా చాలా తక్కువ వస్తాయి అన్నమాట. ఇటు వచ్చిన బస్సు అయితే ఫుల్ ఉంటుంది. మాకైతే ఇక్కడ నుంచి కనిపిస్తుంటుంది కదా, రోడ్డు కనిపిస్తుంటుంది అనమాట. చాలా రష్ ఉంటుంది అనమాట. చా అప్పుడే కాలేజీ పిల్లలు అందరూ వెళ్తుంటారు కదా, అందుకని మా నందిని కూడా స్టార్ట్ అయిపోయింది. మా నందిని అయితే మా వారు ఉంటే మా వారు వదిలిపెట్టేస్తారు బండి మీద, లేకపోతే మాత్రం ఒక తెలిద్ది. ఇప్పుడైతే ఉన్నారు కాబట్టి వదిలిపెట్టడానికి వెళ్తున్నారు. ఇంక నందిని వెళ్ళిన తర్వాత నేను కూడా ఇంకా నైట్ మిగిలిన రైస్ ఉంటే కారపన్నం చేశాను అనమాట. ఈరోజు ఫ్రైడ్ రైస్ లాగా చేసి తినేసినాం మా వారు నేనైతే. ఇది కూడా బాగుంటుంది జీరా రై అంటే మా ఏది చేద్దాం అనుకొని ఇంక ఇది చేయమంటేను చేసాను అనమాట. కారపన్నం లాగా ఫ్రైడ్ రైస్ కారపన్నం ఏదో ఒకటి ఏదో ఒకటి అనొచ్చు. నైట్ మిగిలిన అన్నం ఇంకా వేస్ట్ చేయొద్దు కదా ఎప్పుడైనా అదనమాట. తర్వాత తిన్నాక ఇంకా ఇల్లంతా మళ్ళీ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. గిన్నెలు కడిగేసాను, గ్యాస్ పొయ్యి అన్నీ శుభ్రం చేసేసుకున్నాను. టీ పెడుతున్నాను మా వారు, ఎందుకంటే నైట్ షిఫ్ట్ వెళ్ళి వచ్చారు కాబట్టి కొంచెం నైట్ షిఫ్ట్ అప్పుడు టీ తాగుతారనమాట, అందుకని టీ పెడుతున్నాను. బెడ్రూమ్ కూడా ఉదయం నుంచి అట్లా ఉంటుంది, గందరగోళంగా ఉంటుంది. ఇప్పుడు శుభ్రంగా సర్దేశాను అనమాట. పని అంతా అయిపోయింది. ఇంక బట్టలు ఒకటి ఉంటుంది, బట్టలు చిన్నగా ఉతికేసుకుంటాను స్లోగా. ఇదనమాట ఈరోజు వీడియో అయితే. ఈ మార్నింగ్ ప్రతిరోజు మార్నింగ్ ఇట్లా ఉంటుంది మా ఇంట్లో అయితే అది.